మార్కులు తక్కువ, ఎనిమిది మార్కులు తక్కువ. ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందిద్దాము, చప్పట్లతో అభినందిద్దాం అబ్బాయిని.
నెక్స్ట్ కుమార్ సార్ గారు రెడీగా ఉండండి.
Nine eighty four marks.
Kishore Kumar గారు నైంటీ ఫైవ్ పర్సెంట్ రేషియో పెట్టాం కాబట్టి మార్క్స్ గమనించగలరు parents. Next Dara Dikshit son of Raghavender గారు,
గట్టిగా చప్పట్లండి బాబు, కంగ్రాట్స్. శ్యాము కదా నువ్వు శ్యాము,
పేరెంట్స్తో రండి.
Congrats.
Next Badam Nipun son of Badam Shiva nine seventy marks.
Nine seventy nine.
Next A Karthik son of A Sairam గారు రెడీగా ఉండాలి. ఏ కార్తిక్ వచ్చిందా? అరే A Karthik son of Sairam గారు. పిక్స్ తీసిన వాళ్ళందరూ కూడా మెరిట్ అవార్డ్స్ గ్రూప్లో షేర్ చేయగలరు. నెక్స్ట్ సి యశస్వి సతీష్ కుమార్ గారు, daughter of NEET ranker, one thousand seven hundred four in all India level, Telangana లెవెల్లో వచ్చేసి ఎయిటీ.
ఆల్ ఇండియాలో పదిహేడు వందల నాలుగు, మన తెలంగాణలో డెబ్బై ర్యాంకు. గట్టిగా చప్పట్లు సారి.
ఇంకా ఎవరైనా ninety and ninety five percent above వచ్చిన ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ మాకు నేమ్ ఎంట్రీ కాలేదని అంటే మాకు దయచేసి.
ఇంటర్. సరస్వతి మాతా की, సరస్వతి మాతా की, बोलो వాసవి మాతా की, बोलो వాసవి మాతా की, సరస్వతి మాతా की, గాయత్రి మాతా की. లేట్ లేట్ అయ్యి
ఇంకా ఫోన్ ఇచ్చి ఇంకా పో.
సార్, మనం ఇంతమంది చెప్పుకున్నాం. ప్లీజ్, ఈరోజు కొంతమంది దాతలు ముందుకు వచ్చి ప్రకటించారండి. వారికి వాసవి మాత యొక్క కృపాకటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ వాసా పాండురంగయ్య గారిని సన్మానించవలసిందిగా మన పాండు సార్ గారిని అధ్యక్షులు కోరుతున్నాను. సార్ ఇంతకుముందు ఐదు వేల రూపాయలు ప్రకటించారు. మీ ముగ్గురు ఉండండి అబ్బా, పిఎస్సి ముగ్గురు ఉండండి. చప్పట్లు కొడితే మనము సార్ ఇంకా ఆయురారోగ్యాలతో ఈ కార్యక్రమాల్లో. పూరి శరత్ శరత్ బాబు సార్ ఈరోజు సార్ ప్రకటించిన ఐదు వేల రూపాయలు. వారి యొక్క sir principal, Gitanjali college principal sir సన్మానించవలసి. శరత్ సార్ గట్టిగా చప్పట్లు. శరత్ సార్ అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని సంస్థలకు సారు పరోక్షంగా సహకారం అందిస్తుంటారు. మనం అంతా ఇట్లా మైకుల కాడ ఉంటే సారు పరోక్షంగా చాలా పనులు చేశారు. దేవేంద్ర సార్, బలో వాసవి మాతాకి. అనేక కార్యక్రమాల్లో పాల్గొనేది ఆ యొక్క పరంపరను కొనసాగిస్తూ నాగరాజు ఈ నిధిలో వారి సభ్యత్వాన్ని నమోదు చేసుకున్నారు. అవోపాలో సరస్వతి విద్యాపీఠంలో అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు సార్.
Prasad sir.
Gupta Narender గారు ఇప్పుడే వారు మూడు మెడల్స్ ప్రకటించారు తెలుగు సబ్జెక్ట్ పరంగా.
వీరు వీరేష్.
సార్ చేశారు. సారు జగమెరిగిన బ్రాహ్మణుడు అంటూ సార్ అందరికీ పరిచితులు. అందరూ మనం సార్తో సహాయం తీసుకు పంచాయతీ రాజు ఉంటున్నాడు. రైట్ సార్. సార్ ఎవరు పొలం ఎవరు లేరు కదా సార్? ఎవరు లేరు కదా? వాళ్ళ పనే కావాలి.
Next next Kanduri Balaraj sir, అవోపా శాశ్వత విద్యానిధి.
నిలబడు సార్, నిలబడు. సేటు అనేక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటాడు. సేటు గొప్ప వ్యాపారవేత్త. అమ్మవారి యొక్క దీవెనలు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాను.
అటువంటి యొక్క ఆత్మ బంధువులందరికీ కూడా వాసవి మాత శుభ ఆశీస్సులు ఉండాలని చెప్పి నా యొక్క అనుభవం చిన్న రెండు మూడు నిమిషాలలో. ఎనభై ఆరు సంవత్సరాలలో నేను గడెం దున్ని.
బాలం.
అనుకోండి, మనం కొంతమంది ఏమనుకుంటాం అమ్మ పత్రికారంగం అనుకుంటాం. ఈ అంటే చాలా మంది ఉన్నారు.
మెరిట్ అవార్డు ఇచ్చినందుకు పేరు పేరున అవోపా పెద్దలకి పాదాభివందనములు. ఇట్లాంటి అవార్డ్స్ నా భవిష్యత్తులో మరిన్ని తీసుకుంటానని, మీరందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
మరియు వారి తల్లిదండ్రులకు మరియు ఈ కార్యక్రమాన్ని సహకరించిన మెడల్స్ ఇవ్వడంలో కానీ, శాశ్వత విద్యానిధి ఇవ్వడంలో కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా భోజనం స్వీకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.